Praise the Lord. జనవరి 17వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్యము యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనము. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, ఎంతో గొప్ప ఆదరణ ఈ వాక్యం ద్వారా దేవుడు మనకిస్తున్నాడు. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను దేవుని కృప మనను విడువదు. అవును, అర్హత లేనటువంటి వారికి అర్హత కలిగించడమే దేవుని కృప. మన యందు జాలిపడు యెహోవా సెలవిస్తున్నటువంటి మాట, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు. మనము నిబంధన ప్రజలము. దేవుడు ఇశ్రాయేలుతోనూ మనతో నిబంధన చేస్తున్నాడు. నేను మీ దేవుడను, మీరు నా ప్రజలు. నా ఆజ్ఞలను గైకొన్న యెడల అత్యధికంగా మిమ్మల్ని ఆశీర్వదించెనుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.